నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏ కొండూరు మండలం పాతకొండూరు గ్రామంలో నివాసి అయిన సగుర్తి రామకోటయ్య కొడుకు పిచ్చయ్యకు చెందిన 84 సెంట్ల భూమిని వారి ఏకైక కుమార్తె కుదరవెల్లి కనకదుర్గ చిన్న కుమారుడైన అమర్నాథ్కి వీలునామా ద్వారా రామకోటయ్య రాసి ఇవ్వడం జరిగింది. సదరు భూమిని కుదరవెల్లి కనకదుర్గ తన కుమారులతో కలిసి సాగు చేసుకుంటూ వస్తున్న నేపథ్యంలో సదరు అమర్నాథ్ ఉద్యోగరీత్యా హైదరాబాద్ వెళ్లిన తరుణంలో యలమంచిలి శ్రీనివాసరావు, యలమంచిలి పాండురంగారావు, యలమంచిలి వెంకట నరసింహారావు, యలమంచిలి కిషోర్, యలమంచిలి సతీష్ అను అన్నదమ్ములు సదరు భూమిని ఆక్రమించి దౌర్జన్యముగా సాగు చేసుకోవటం జరిగింది.
మిత్రులకు నమస్కారాలు. నా పేరు కుదరవల్లి అమర్నాథ్, మాది ఖమ్మంపాడు గ్రామం. మాకు ఏకొండూరు పాతకొండూరు గ్రామంలో 84 సెంట్లు మా తాతగారి వీలునామా ద్వారా నాకు సక్రమించింది. దానికి సంబంధించిన కాగితాలు, డాక్యుమెంట్స్ అన్నీ మాకు ఉన్నాయి. గత 2 సంవత్సరాల నుంచి ఈ భూమి మాది అని దౌర్జన్యంగా యలమంచి శ్రీనివాసరావు, యలమంచి రంగారావు, యలమంచి రంగారావు, యలమంచి సీను, యలమంచి సతీష్ అనే వ్యక్తులు దౌర్జన్యంగా ఆక్రమిస్తానని ట్రై చేశారు. దానికి అనుగుణంగా నేను కోర్టుకు వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ అన్నీ తీసుకొని వచ్చాను. 2 సంవత్సరాల నుంచి అయినా కూడా వినుకోకుండా వాళ్ళు దౌర్జన్యంగా పంటలు వేసి మమ్మల్ని మధ్యవర్తి ద్వారా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. రీసెంట్గా నేను మా పొలంలోకి వెళ్ళి నేను ఎందుకు వేశారని అడగడానికి వెళ్తే మా అక్క, మా అమ్మగారు, నేను కూలీలతో వెళ్ళి మా పొలంలోకి మేము వెళ్తే దౌర్జన్యంగా యలమంచి శ్రీనివాసరావు, ఆయన కుమారుడు యలమంచి కిషోరు, యలమంచిలి పాండురావు గారు మా అమ్మగారిని తీవ్రమైన పదజాలంతో లంజా అని చెప్పేసి విపరీతమైన అనగొండ మాటలతో భయపరిచి కర్రలతో దాడి చేసి మా అడ్డు వచ్చిన మా అక్కనే అందరినీ కూడా కొట్టేసేసి ఇది చేశారు. చాలా తీవ్రంగా గాయపడ్డారు. దానివల్ల దయచేసి మీరు మా పొలాన్ని మాకు ఆక్రమించి మా అమ్మగారిని అక్రమ చేయి చేసుకున్న యలమంచి శ్రీను, కిషోరు, రంగారావు గారిని వెంటనే అరెస్ట్ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ విషయం గౌరవనీయులు కొలికపూడి శ్రీనివాసరావు గారికి, అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, అలాగే ఏకొండూరు పోలీస్ వారికి కూడా మీరందరూ సహకరించి మాకు న్యాయం చేయవలసిందిగా నేను కోరుతున్నాను. మీ కుటుంబం నుంచి మాకు ప్రాణహాని ఉంది. మాకు ఈ నిమిషం నుంచి మా అమ్మగారికి కానీ నాకు కానీ ఏది జరిగినా దానికి కారణం యలమంచి సీను, యలమంచి నరసింహారావు, యలమంచి పాండురంగారావు, యలమంచి కిషోరు, యలమంచి సతీష్. ఏది జరిగినా వాళ్ళకే బాధ్యులు. నిన్న మాకు ఆ సైట్లోని కనీసం ఆటోలను కూడా మాకు వచ్చే ఫెసిలిటీ లేకుండా 2 గంటల పాటు ఆ సైట్లోని దెబ్బలతో ప్రాణాలతో మా అమ్మగారు విలవిల్లాడారు సార్. ఈ రకం మీరు దయచేసి నేను మీడియా మిత్రుల ద్వారా నేను కోరుకునేది ఏంటంటే మాకు న్యాయం కలిగించి ఎలాగైనా దీంట్లో గౌరవనీయులు కొలికపూడి శ్రీనివాసరావు గారు, సిఐ గారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారందరినీ నేను కోరుకునేదంటే మాకు ప్రాణ రక్షణ, మాకు మా పొలంలో ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా మాకు ఏర్పాటు చేసేవారు రెవెన్యూ వారిని కూడా నేను కోరుకుంటున్నాను.